స్వచ్ఛంద సంస్థ, దీనికి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్గా గడ్డం సామ్యుయల్ జాషువా గారు ఉన్నారు. తెలంగాణలోను అలాగే ఆంధ్రప్రదేశ్లోను అనేకమైనటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు, మరి లేని వారికి కుట్టు మిషన్లు సగం రేటుకే సబ్సిడీపై ఇవ్వడం, బోర్వెల్స్ వేయడం, మందిరాలు లేని చోట మందిరాలు కట్టడం, అనేక సహాయ సహకారాలు హోప్ మినిస్ట్రీ ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి దీనికి ఫౌండర్గా ఉన్నటువంటి మరి జాషువా గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆస్ట్రేలియా దేశం నుండి పౌల్ పర్లాంగ్ అనే దొరగారు అనేక మంది మరి పేదవారికి, కుట్టు మిషన్లు లేని వారికి చేయూతనివ్వడానికి సగం రేటుకే, సబ్సిడీ రేటుకి ఈ కుట్టు మిషన్లు అందజేస్తున్నారు. ప్రత్యేకంగా న్యూజిలాండ్ దేశం నుండి అమెరికా ఆ యొక్క దొరగారికి, పౌల్ పర్లాంగ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి అనేక ప్రాంతాలలో ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి Hope Ministry founder and president గడ్డం శామ్యుయల్ జాషువా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ ఉంటున్నటువంటి స్త్రీలందరి తరపున మరి జాషువా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక వందనాలండి. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మీరు ఎంతో పాల్గొంటారు. ఈ జనాలకి మంచి ఆనందకర విషయం అండి ఇది. ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరూ కూడా నా నమస్కారాలండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మా కోరికలండి. పేదలకి ఎంతో సహాయం చేస్తున్నారు. నిజంగా దేవుడు వచ్చి చేయలేరు, కానీ దేవుడి రూపంగా ఈ సంస్థ పెట్టిన వారికి మా హృదయపూర్వకం నేను ధన్యవాదాలు చెల్లిస్తున్నానండి. ఎంతో ఆనందంగా ఉంది మాకైతే. పేద ప్రజలకి సెకండ్ రేటుకి ఇస్తాం. 7,000 మిషన్ అయితే 3,600కి ఇచ్చారంటే మాకు ఆనందకరంగా ఉందండి. సెకండ్ రేటుకి ఇచ్చినందుకు మీకు ఇంకా మేము రుణ